శరణ్య దర్శన్ పక్కన పడుకుంటుంది. దర్శన్ నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భర్త ఎక్కడ ఉంటే భార్య కూడా అక్కడే ఉండాలి కదండి అని శరణ్య దర్శన్ పక్కన పడుకుంటుంది. ఇక శరణ్య దర్శన్ దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటుంది. దర్శన్ శరణ్య దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటూ ఉంటాడు. ఇద్దరు కూడా అలా కాసేపు చేస్తూ ఉంటారు. కాసేపటికి శరణ్య ఒక్కసారిగా లేస్తుంది. అప్పుడు దర్శన్ శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక దర్శన్ ఒక్కసారిగా లేచి నిల్చుంటాడు. శరణ్య కూడా దర్శన్తో పాటు లేచి నిల్చుని పాట పాడుతూ ఉంటుంది. ఇక దర్శన్ చిరాకు పడుతూ పడుకుండిపోతాడు. దర్శన్ అలా నిద్రలోకి వెళ్ళిపోతాడు. శరణ్య కూడా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇక కాసేపటికి మెలకు వచ్చి చూసేసరికి దర్శన్ పక్కనే శరణ్య ఉంటుంది. దర్శన్ వెంటనే లేచి బెడ్ మీదకి వెళ్ళి సౌండ్ లేకుండా పడుకుంటాడు. ఇక శరణ్య కాసేపటికి నిద్ర లేచేసరికి దర్శన్ పక్కన ఉండడు. నుంచి తప్పించుకుని బెడ్ మీదకి వెళ్ళి పడుకుంటావా, సంగతి చెప్తా ఉండు అని చెప్పి శరణ్య కూడా దర్శన్ పక్కన వెళ్ళి పడుకుంటుంది. ఇక దర్శన్ మార్నింగ్ అయి నిద్ర లేచేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. ఏయ్ నువ్వెప్పుడు వచ్చావు బెడ్ మీదకి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నువ్వెప్పుడు వచ్చావో అప్పుడే వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా భర్త అడుగుడు జాడల్లోనే భార్య నడవాలని, మీరు ఎక్కడుంటే ఇక మీదట అక్కడే ఉంటానని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేస్తే ఊరుకోనని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య నవ్వుకుంటూ శరణ్య కూడా రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ సమీర దగ్గరకు వెళ్తాడు. సమీర దర్శన్ని పట్టించుకోకుండా కోపంగా వెళ్తూ ఉంటుంది. షమీర ఆగు షమీర అని దర్శన్ అంటూ ఉంటాడు. ఆగను అని చెప్పి షమీర కోపంగా వెళ్తూ ఉంటుంది. అలా చేయటానికి కారణం నువ్వే షమీర అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు అంతకు మించి ఏం చేయగలవు దర్శన్ అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది. అమ్మ నిన్ను చంపేస్తా అనేసరికి శరణ్య మెడలో మళ్ళీ తాళి కట్టడానికి ఒప్పుకున్నాను. అదే చంపేస్తా అంటే వెనకాడకుండా చంపమని చెప్పేవాడిని, నీకోసమే ఇదంతా చేసి సమీరా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. హ్యాపీగా రెండోసారి కూడా నీ భార్య మెడలో తాళి కట్టావు కదా, రెండోసారి కూడా నువ్వు నీ భార్యతో హనీమూన్కి వెళ్ళు, వర్కౌట్స్ చేసుకో అని సమీరా చెప్తూ ఉంటుంది. అది కాదు సమీరా, ఏమైనా సంతోషంగా ఉన్నా అనుకుంటున్నావా? అంతకంటే ఎక్కువ మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాను, please try to understand me అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సమీరా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సమీరా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అనన్య ఫోన్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. జరిగింది ఏదో జరిగిపోయింది, ఏదో చేద్దామనుకుంటే మరొకటి జరిగింది అని అనన్య చెప్తూ ఉంటుంది. ల్యాక్ చేయడం ఆపి మ్యాటర్ ఏంటో చెప్పు అని చెప్పి సమీరా అంటూ ఉంటుంది. షమీరా అక్కడేదో మిస్ఫైర్ అయ్యిందని కోపం మీద చూపిస్తున్నావా? చెల్లెలి జీవితాన్ని కూడా పరంగా పెట్టి నీకు సహాయం చేద్దామనుకున్నాను, కానీ నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. అలా అయితే ఇక మీదట నీతో మాట్లాడను షమీరా, ఇక నీకు ఎలాంటి సంబంధం లేదు. మరిది దర్శన్ జీవితం బాగుండాలని ఇదంతా చేస్తున్నాను, కానీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, ఇక గుడ్ బై అని అనన్య చెప్తూ ఉంటే అనన్య సారీ ఏదో కోపంలో అలా చెప్పేశానని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. వదిన మీరు ఇస్తున్న సపోర్ట్ చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సమీర, దర్శన్ జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు చెప్పేది మనసు పెట్టి వినండి అని అనన్య దర్శన్కి సమీరకు ఫోన్లో ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా వినిపించదు. అలా చేయండి అని అనన్య చెప్తూ ఉంటే ఓకే చెప్పినట్టుగానే చేస్తామని చెప్పి దర్శన్ సమీర అనన్యకు చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ ఇంటికి వస్తాడు. రాజేశ్వరరావు దర్శన్ని చూసి, నాన్న దర్శన్ ఏంటి రోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కొంచెం పనుండి రోజు వెళ్ళలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. బిజినెస్ టైంలో పనుండటం ఏంటి దర్శన్ అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ ఉంది కదా, దాన్ని శుభ్రం చేపించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య అక్కడ ఉండాలనుకుంటున్నామని దర్శన్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా షాక్ అయ్యి, నాన్న దర్శన్ వేరు కాపురం పెట్టాలనుకుంటున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వేరుగా ఉండాలనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక్కడ అంత ఇబ్బంది ఏముంది దర్శన్ అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇబ్బందులు చెప్పే పరిస్థితిలో లేను, చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో మీరు లేరు అని దర్శన్ అంటాడు. అంటే ఏంటి దర్శన్, ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, కుటుంబ పరువుని రోడ్డు మీద పడేస్తాను, ఎలా ఉన్నా కూడా మీరు పట్టించుకోవద్దు అంటున్నావా అని ఆనందభైరవి దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది. మీరు ఎవరు ఎన్ని చెప్పినా వినను అని దర్శన్ అంటూ ఉంటాడు. అరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, ఈ ఆనంద నిలయం అంటే ఎవరు తీరని వాళ్ళు వెళ్ళటం అనుకుంటున్నావా? నాన్న బాబాయి ఇద్దరూ కలిసి ఒక చక్కటి బాటను ఉమ్మడి కుటుంబం అని అలవాటు చేశారు. ఆ ఉమ్మడి కుటుంబం నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? ఉమ్మడి కుటుంబం అంటే ఇటుకలు సిమెంట్ కాదురా, ఒక ఎమోషనల్, ఒక ప్రాణం అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అయిపోయిందా చెప్పడం? ఈ ప్రాణం ఎమోషన్ వీటన్నిటినీ కూడా వదిలేసి నువ్వు కూడా ఒకప్పుడు వెళ్ళిపోయావు కదా, తిరిగి వచ్చేసరికి ఇవన్నీ నీకు గుర్తుకు వస్తున్నాయా అని దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటాడు. ఆ రోజు పిచ్చి వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోయాను కాబట్టే రోజు ఇలా మాట్లాడుతున్నాను రా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అయినా మీరు విషయంలో జోక్యం చేసుకోవాల్సిన వీల్లేదు, ఇది పర్సనల్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇది నీ పర్సనల్ ఏమో కానీ ఇంటికి సంబంధించిన విషయం అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నానా దర్శన్ ఏంట్రా ఇంత మూర్ఖుల్లా తయారయ్యావు, అసలు నీకు నేర్పించిన బిహేవియర్ ఇదేనా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ అనవసరంగా కల్పించుకోకండి, ఏదైనా అన్న తర్వాత బాధపడకండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి వీడేంటండి ఇలా తయారయ్యారు, ఇలా మాట్లాడుతున్నారు ఏంటండి అని చెప్పి లీలావతి కోటేశ్వరరావుని అంటూ ఉంటుంది. దర్శన్ పిచ్చి పట్టిందా ఏంటి, పెద్ద చిన్న లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. శరణ్య కలిసి ఉండాలంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి, అదే ఫైనల్ నిర్ణయం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అలా అయితే నువ్వు కొడుకు అని కూడా మర్చిపోతాను దర్శన్ అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇంటితో ఎవరైతే తెగతింపులు చేసుకుని వెళ్ళిపోతారో వాళ్ళను ఇక జీవితంలో దగ్గరకు రానివ్వం అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఒరే నీకు పిచ్చి పట్టిందా ఏంట్రా, నువ్వు చేస్తుంది తప్పురా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. తప్పు ఒప్పుల గురించి నువ్వు చెప్తే వినే పరిస్థితిలో లేను అని దర్శన్ అంటూ ఉంటాడు. అమ్మ వీడికి నిజంగానే పిచ్చి పట్టింది, అసలు శరణ్య ఏ తప్పు చేసిందని శరణ్యను విడాకులు అడుగుతున్నావురా అని రోహిత్ దర్శన్ని అడుగుతూ ఉంటాడు. ఇది పర్సనల్ అని చెప్పాను కదా, ఇంకెందుకు మీరంతా ఇన్వాల్వ్ అవుతున్నారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అమ్మ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోను. రేపు శరణ్య వేడి కాపురం పెడుతున్నావా లేకపోతే శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పిస్తున్నావా, రెండిట్లో ఒకటి మాత్రమే నిర్ణయం తీసుకోండి అని దర్శన్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ అత్తయ్య అని చెప్పి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి ఆనంద భైరవిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక లీలావతి వచ్చి శరణ్యను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా కుటుంబ సభ్యులంతా కలిసి ఒకరినొకరు హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక ఒకరి చేతులు ఒకరు చేతులు వేసుకుని ఉమ్మడి కుటుంబంలో కలిసి ఏడుస్తూ ఉంటారు. ఆ సమయంలో అనన్య కాంచన దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనందభైరవి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. సమయంలో అనన్య కాంచన చాటుగా ఉండి ఆనందభైరవిని చూస్తూ ఉంటారు. ఇక ఆనందభైరవి వినాలని ఇప్పుడు అత్తయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారమ్మి అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇప్పుడు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? దర్శన్ గారు మీకు రెండే ఆప్షన్స్ ఇచ్చారు, రెండిట్లో శరణ్యను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా, విడాకులు ఇప్పిస్తారా చెప్పండి, ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తారా చెప్పండి అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. ఆనంద ఏం మాట్లాడదు. పెద్దమ్మగారు పాపం ఆనంద అత్తయ్య గారు ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో, ఆనంద అత్తయ్య గారు తీసుకునే నిర్ణయంతో అందరూ కూడా ఏమైపోతారో ఏంటో అని చెప్పి అనన్య కావాలని ఆనందను ఎగతాళి చేస్తూ కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.